ఓం శాంతి. ఉషా బెహంజీ గారి క్లాసు. ఒకసారి గుల్జార్ దాదీ గారితో ఆత్మిక సంభాషణను చేస్తూ అడిగాను, దాదీ, బాబా ఉండే సమయంలో మీరున్నారు, అది మీకు సతోప్రధానమైన సమయమై ఉంటుంది. బాబా జతలో ఎంతో సాత్విక సమయం, దాదీల సాంగత్యం సెమీ సతోస్థితి. కానీ రాను రాను మెల్లమెల్లగా మనం బ్రాహ్మణులను చూసినట్లయితే ఏం జరుగుతున్నది? మెల్లమెల్లగా మనం వెనుకకైతే పోవడం లేదు కదా, రివర్స్ అయితే పోవడం లేదు కదా. బాబా చెప్తారు, మీకోసమే సమయం ఆగి ఉంది. అంటే మనం సంపూర్ణంగా కానంత వరకు వినాశనం జరగనే జరగదు, సమయం రానే రాదు. మనం మనల్ని మనం చూసుకున్నప్పుడు, బ్రాహ్మణ పరివారాన్ని చూసినప్పుడు సతోప్రధానత వైపుకు వెళ్లేందుకు బదులుగా వెనక్కు వస్తున్నారు. మరి వినాశనం అవ్వనే అవ్వదా? దానికి దాది చాలా మంచి సమాధానాన్ని ఇచ్చారు. చూడు, బ్రాహ్మణులు కూడా ఒక ధర్మమే. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎన్ని ధర్మాలు వచ్చాయో ప్రతి ధర్మం నాలుగు స్థితులలోకి రావాల్సిందే. ఇది లా ఆఫ్ నేచర్, ప్రకృతి నియమము. ఒకటి సతోప్రధానం, రెండు సతో, మూడు రజో మరియు నాలుగు తమో. తమో తర్వాత తిరిగి పరివర్తన జరుగుతుంది. కాబట్టి బ్రాహ్మణులు కూడా ధర్మమే. మరి బ్రాహ్మణులు కూడా ధర్మమైనప్పుడు బాబా మూడు ధర్మాలను స్థాపన చేస్తారు, అది వేరే విషయం. కానీ బ్రాహ్మణ ధర్మం కూడా నాలుగు స్థితులను దాటుకోవాల్సిందే. ఇది ప్రకృతి నియమం. సతోప్రధానం, సతో, రజో మరియు తమో. దాదీ చెప్పారు, మీరు చూడటం లేదా? సమయం గడవనివ్వండి, ఇంకా చాలా కనిపిస్తాయి. మీ అందరి మనసుల నుండి కూడా ఇదేనా బ్రాహ్మణ ధర్మం అంటే అని అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా కలలో కూడా ఊహించని విషయాలు బ్రాహ్మణ ధర్మంలో వస్తాయి. మరి నేను అడిగాను, మరి మనం సంపూర్ణంగా కాలేదంటే సమయం రాదు కదా, మరి వినాశనం కాదా అని అడిగాను. అప్పుడు దాదీ చెప్పారు, ఆ విధంగా ఎప్పటికీ జరగదు. ఎప్పుడైతే ఒక వస్తువు నాలుగవ స్థితికి చేరుకుంటుందో దానిలో విభజన జరుగుతుంది, పార్టిషన్ జరుగుతుంది, రెండు భాగాలుగా విడిపోతుంది. ఒక విభాగం ఏమంటారంటే, ఇక్కడికంటే ప్రపంచమే బాగుంది, ఇక్కడ జరిగే విషయాల కంటే బయట ప్రపంచమే మేలని బయటకు వెళ్ళిపోతారు. రెండవ భాగం వారు ఏమంటారంటే, మనం బాబాని తప్ప ఎవ్వరినీ చూడకూడదు. వారెంత పక్కా నిశ్చయబుద్ధి గలవారిగా అయిపోతారంటే ఎవ్వరినీ చూడకూడదు, ఒక్క బాబానే చూడాలి. మీరు బాబా ఏం నేర్పిస్తారో దానిని చూడండి. మరియు వారు రియల్ తపస్సును ప్రారంభిస్తారు. ఇంత వైరాగ్యం వస్తుంది వాళ్లకు.
వాళ్లకు ఎంత వైరాగ్యం వస్తుందంటే వదిలేయండి, అవన్నీ చూడకండి, బాబాని చూడండి, బాబా జ్ఞానాన్ని చూడండి. ప్రపంచం ప్రపంచంలోని వారి కర్మలను మనమెందుకు చూడాలి? వారి బలహీనతలు వారివి. కొంతమందేమో దీనికంటే బయట ప్రపంచం బాగుందని ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. అంటే నిశ్చయంలో లోపముందని అర్థం. అటువంటి నిశ్చయం లేని పిల్లలకు భగవంతుడు కూడా వారసత్వాన్ని ఇవ్వరు. అంటే జల్లెడ పట్టడం జరుగుతుంది, వృక్షం కదులుతుంది. ఎవరైతే బలహీనంగా ఉంటారో వారు పడిపోతారు. మరి అటువంటి వారికి తండ్రి వారసత్వాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వరు కూడా. మరి పక్కా నిశ్చయబుద్ధి కలవారు ఒక్క బాబానే చూస్తారు, బాబా నేర్పించిందే నేర్చుకుంటారు. వారి సత్యమైన అసలైన తపస్సు ప్రారంభమవుతుంది. వైరాగ్య వృత్తితో కూడిన తపస్సు అసలైన తపస్సు. ఎక్కడైతే వైరాగ్య వృత్తి ఉండదో అది సత్యమైన తపస్సు కాదు. కాబట్టి అసలైన తపస్సు ఎక్కడుంటుందంటే ఎక్కడైతే వైరాగ్య వృత్తి ఉంటుందో అక్కడ ఉంటుంది. కాబట్టి కేవలం ఒక్క బాబానే చూడండి. See father, follow father. Baba ఎప్పుడూ సీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని చెప్పలేదు.
है ना। मैंने एक bar Gulzar दादी से ऐसे ही कभी कभी बैठते थे।
Only see father, follow father. Om Shanti.